యాభై నాలుగవ డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీ వద్ద పెన్నా నది రిటైనింగ్ వాల్ వెంటనే పూర్తి చేసి వరద ముప్పు నుండి భగత్ సింగ్ కాలనీ ప్రజలను కాపాడాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సిపిఎం పార్టీ యాభై నాలుగవ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో ముత్తుకూరు గేటు వద్దనున్న జలవనరుల శాఖ జిల్లా కార్యాలయం వద్ద ధర్నా చేసి అనంతరం ఎస్సీకి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు జి నాగేశ్వరరావు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ శ్రీనివాసులు, నగర కమిటీ సభ్యులు మూలం ప్రసాద్, షేక్ జాఫర్ అలీ, సభ్యులు మస్తాన్, సాయి, మాబాషా, సమీవుల్లా, అల్లాబక్షు, ఖాదర్ ఖాన్, వహీదా తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలోని యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీ నందు రివిట్మెంట్ పెన్నా రివిట్మెంట్ వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి ఎస్టిమేషన్ వేసి కడుతూ ఉన్నారు. గత ఆరు నెలల నుంచి ఆ రివిట్మెంట్ వాళ్ళు కట్టడం ఆపేసి పెద్ద పెద్ద గుంటలు లోడి ఆ ప్రాంతంలో ప్రమాదాలకి సూచనలుగా గుంటలు తయారైనాయి. ఈ మధ్యకాలంలో పారినటువంటి నీళ్ళకి ఆ గుంటల లెవెల్ కూడా పూర్తిగా ఫుల్ అయిపోయేసి ఏ రోజు ఏ ప్రమాదం జరుగుద్దోనని చెప్పేసి భయాందోళనలో భగత్ సింగ్ కాలనీ ప్రజలు గుప్పు గుప్పుమంటూ ఉండేటటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. ఎందుకనంటే గతంలో ఆ పెన్నా రివిట్మెంట్ వాళ్ళు కట్టేటప్పుడు అక్కడ గుంటల్లోడి ఇద్దరు మహిళలు పెద్దవారు ప్రమాదవశాత్తు ఆ నీళ్ళల్లో పడి చనిపోవడం జరిగింది. ఎటువంటి సేఫ్టీ ఆ రోజు ఉండేటటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఆ ప్రాంతంలో నీళ్లు వచ్చిన దాని కారణంగా అనేక ఇళ్ళు కోతకి గురయ్యి ప్రమాదాల సూచనలుగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తక్షణమే ఆ పెన్నాదారిలో కట్టేటటువంటి రివిట్మెంట్ వాల్ని తక్షణమే పూర్తి చేయాలి. ఇప్పుడు ఈరోజు ఎస్సీ గారు, సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు ఈరోజు ఈ ధర్నా దగ్గరికి వచ్చారు. అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఎస్టిమేషన్లు మరలా పంపించా ఒక నెల రోజుల్లో త్వరితగతిన పూర్తి చేసేసి ముగ్గురు కాంట్రాక్టర్లు పెట్టి మేము త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ గుంటల దగ్గర ప్రమాద హెచ్చరికల బోర్డులు పెట్టి లస్కర్లను కూడా ఆడ పెట్టేసి ఎవరో దగ్గరకు రాని కూడా చూస్తామని చెప్పి చెప్పారు. అందుకని ఇప్పుడే మేము అధికారులకు చెప్తున్నాం, ఒక నెల రోజులు చూస్తాం, లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని అనేక రూపాల్లో దశల వారీగా ఆందోళనల కార్యక్రమాలు చేసి అది పూర్తి అయ్యేంత వరకు మా పోరాటం కొనసాగద్దని చెప్పేసి మీ ఈ అధికారులను చెప్తున్నాం. తక్షణమే ఆ రివిట్మెంట్ వాళ్ళని పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి కార్యదక్షులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిదిగా, నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జాగర్లమూడి శ్రీనివాసులు, నీటి సంఘం చైర్మన్, ఆదిమూర్తిపురం మండల మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, కొండాపురం మండలం.
Hi Nellore, please subscribe to N three T V.